కర్నూలు జిల్లా allagadda నియోజకవర్గంలో వైసీపీ దూకుడు పెంచింది. mlc gangula prabhaakar reddy 6 కొడుతుంటే ఆయన తనయుడు 4 కొడుతూ వైసీపీకి మరింత speed తెచ్చిపెడుతున్నారు. tdp సీనియర్ నేత ఇరిగెల రాంపుల్లారెడ్డి తాను పార్టీ వీడుతున్నట్టు ప్రకటించి 24 గంటలు కూడా గడవకముందే మరికొంతమంది వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. allagadda నియోజకవర్గంలోని ఉయ్యాలవాడ మండలంలో జరిగినటువంటి రావాలి జగన్ కావాలి జగన్ కార్యక్రమంలో భారీ సంఖ్యలో tdp నాయకులు, కార్యకర్తలు వైసీపీలో చేరిపోయారు. దీంతో allagadda నియోజకవర్గంలో వైసీపీకి తిరుగులేదని నిరూపించారు mlc gangula prabhaakar reddy. మరి ఈ సందర్భంగా tdp నేతలు, నాయకులు కూడా తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. కేవలం స్థానిక నేతలపై ఉన్న అసంతృప్తి కారణంగానే తాము పార్టీని వీడుతున్నట్లు బహిరంగంగానే చెప్తున్నారు. తమ గురించి ఏ మాత్రం పట్టించుకోకపోవడంతోనే తాము పార్టీలో ఇష్టం ఉన్నప్పటికీ కష్టమయ్యే బయటికి వెళ్తున్నామని స్పష్టంగా చెబుతున్నారు. సరైన నాయకత్వం లేకపోవడంతోనే తాము ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని పార్టీని వీడి వైసీపీలో చేరినటువంటి నాయకులు, అభిమానులు, కార్యకర్తలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లోనే తాము వైసీపీలో చేరుతున్నామని వారు పేర్కొంటున్నారు. tdp కి నాయకత్వ లోపమే ఈ పరిస్థితి కారణమని స్థానిక నాయకులు విశ్లేషిస్తున్నారు. ఏదేమైనప్పటికీ tdp allagadda చేయి జారకుండా ఉండాలంటే నాయకత్వ బాధ్యతలు మరొకరికి అప్పచెప్పాలన్న డిమాండ్ కూడా ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది. tdp ని బ్రతికించాలంటే బలమైన నాయకుడు కావాలని, కార్యకర్తలకు అండగా ఉండే నాయకుడు కావాలని allagadda నియోజకవర్గ tdp నాయకులు, కార్యకర్తలు కోరుకుంటున్నారు. అధిష్టానం ఎప్పటికైనా స్పందించి నివారణ చర్యలు చేపట్టకపోతే రాబోయే రోజుల్లో మరికొంతమంది నేతలు, కార్యకర్తలు tdp ని వీడి వైసీపీలో చేరిపోయే అవకాశం ఉందని చెప్తున్నారు ఆ పార్టీ నేతలు. మరి ఇప్పటికే మంచి speed ఉన్నటువంటి గంగులాగు మరి రానున్న రోజుల్లో బ్రేకులు వేయడం సాధ్యమేనా అంటే ఇప్పట్లో సాధ్యం కాదనిపిస్తుంది. ఎప్పుడు ఎన్నికలు జరిగినప్పటికీ తామే గెలుపన్న ధీమాతో వైసీపీ నాయకులు gangula prabhaakar reddy గ్రామాల్లోకి వెళ్లి ప్రజలను మమేకం చేసుకుంటూ ముందుకు కొనసాగుతున్నారు. ఎట్లాగైనా సరే allagadda నియోజకవర్గంలో వైసీపీ జెండాను రేపరేపలాడించాలని ఊవిళ్ళూరుతున్నారు. ఇదే ఆ స్పీడే కార్యకర్తలకు, tdp లకు పూర్తిగా నచ్చింది. దీంతోనే tdp నాయకులు, కార్యకర్తలు స్థానిక నేతలపై ఉన్న వ్యతిరేకత వైఖరి నచ్చక వైసీపీలో చేరుతున్నారు. మరి త్వరలో జరగనున్న ఎన్నికల్లో వైసీపీకి tdp అడ్డుకట్ట ఎలా వేస్తుందో వేచి చూద్దాం.
తాజా సమాచారం కోసం దర్బార్ టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడున్న ఎర్ర బటన్ ప్రెస్ చేయండి.